మొక్కలలో ప్రత్యుత్పత్తి. ఒక జీవి తనలాగా ఉండే సంతతిని పెంపొందించే ఒక జీవక్రియా పద్ధతినే మనం ప్రత్యుత్పత్తి అంటాం. ఈ ప్రత్యుత్పత్తి ద్వారానే సేమ్ మొక్కలకి మొక్కలు, జంతువులకి జంతువులు అనేటి సేమ్ అలాంటి లక్షణాలు కలిగిన జీవులు అనేటి రావడం జరుగుతుంది. మనం ప్రత్యుత్పత్తి గురించి వివరించే ముందు దాని మీద పరిశోధనలు చేసిన శాస్త్రవేత్త గురించి తెలుసుకుందాం. పంచానన్ మహేశ్వర్. ఇతను భారతీయ వృక్ష శాస్త్రవేత్త అన్నమాట. రాయల్ సొసైటీ సభ్యుడు. ఈ రాయల్ సొసైటీ వారి లండన్ ఫెలోషిప్ కూడా ఇతనికి వచ్చిందనమాట. అలా ఫెలోషిప్ వచ్చిన వాళ్ళలో పంచానన్ మహేశ్వర్ గారు రెండో వాళ్ళు. ఇతను వర్గీకరణ శాస్త్రంలో, అంటే వర్గీకరిస్తారు కదా మొక్కల్ని, పుష్పించే మొక్కలు, పుష్పించని మొక్కలు, అలా వర్గీకరించే దాంట్లో పిండోత్పత్తి శాస్త్ర లక్షణాలను ఉపయోగాన్ని వ్యాపింపచేశారు. అంటే అండం యొక్క సంఖ్య లేదా పరాగరేణువుల సంఖ్య లేదా ఆ నాళాల పొడవు, అలాంటి వాటి లక్షణాలు తీసుకొని కూడా చేయొచ్చు అని వివరించారు. అలాగే టెస్ట్ ట్యూబ్లో ఫర్టిలైజేషన్, కర్ణజాల వర్ధనం అంటాం కదా, ఒక టెస్ట్ ట్యూబ్లో మనకి కొన్ని వేల మొక్కలు తయారవుతాయి, దాన్ని మనం టిష్యూ కల్చర్ అంటాం. అలా టెస్ట్ ట్యూబ్ ఫర్టిలైజేషన్ గురించి, ఇంట్రా ఓవేరియన్ పాలినేషన్ గురించి ప్రపంచ స్థాయిలో తనకి గుర్తింపు వచ్చిందనమాట ఆ రెండింటి మీద పరిశోధనల వల్ల. సామాన్య విద్యని బలోపేతం చేసే విధానంలో పాఠశాల విద్యకు కూడా గణనీయమైన తోడ్పాటు అందించారు పంచానన్ మహేశ్వర్ గారు. మొత్తానికి పంచానన్ మహేశ్వరి గారు పరిశోధించిన విషయాలు ఏంటంటే ప్రత్యుత్పత్తికి సంబంధించిన విషయాలు, అది గుర్తుపెట్టుకోండి. ఇతను ఒక భారతీయ వృక్ష శాస్త్రవేత్త. ఇప్పుడు మనకి దీంట్లో ఫస్ట్ లెసన్ ఏంటంటే ప్రత్యుత్పత్తి విధానం. మొత్తం మనకి 2 చాప్టర్స్ ఉంటాయి. దాంట్లో ఫస్ట్ది ప్రత్యుత్పత్తి విధానాలు. అంటే సహజంగా మరణం లేని జీవులు ఏవైనా ఉన్నాయి అంటే అవి ఏకకణ జీవులు అనమాట. ఒక జీవి తనలాగే ఉండే సంతతిని, అంటే సేమ్ అలాంటి పిల్లల్ని, ఇప్పుడు మనిషికి మేక పిల్లలు పుట్టవు కదా, అలా సేమ్ తనలాగా ఉండే జీవుల్ని పెంపొందించడానికి ఒక మన బాడీలో జరిగే పద్ధతి ఏంటంటే ప్రత్యుత్పత్తి. ఈ జీవి ప్రత్యుత్పత్తి చెందే విధానాన్ని నిర్ణయించే కారకాలు ఏంటంటే ఆ జీవి ఎక్కడైతే ఉంటుందో దాని ఆవాసం, అలాగే అంతర శరీర ధర్మశాస్త్రం. ఈ ప్రత్యుత్పత్తి పద్ధతులు అనేటివి 2 రకాలు ఉంటాయి. పాల్గొనే జీవుల సంఖ్య ఆధారంగా. ఒక జీవే పాల్గొన్నదనుకోండి, అది అలైంగిక ప్రత్యుత్పత్తి అవుతుంది. అలా కాకుండా 2 జీవులు పాల్గొంటే దాన్ని మనం లైంగిక ప్రత్యుత్పత్తి అని చెప్పొచ్చు. అలైంగిక ప్రత్యుత్పత్తిలో పాల్గొనే జీవుల సంఖ్య 1 ఉంటుంది. దీంట్లో ఉత్పత్తి చేయబడే జీవులు అనేటి తల్లి జీవిని ఎగ్జాక్ట్ యాజ్ it is కాపీస్గా ఉంటాయి. అంటే తల్లి మొక్క ఎలా అయితే ఉంటుందో పిల్లలు అలాగే ఉంటాయి. అలా ఉంటే వాటిని మనం అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ఉత్పత్తి అయ్యాయని చెప్పొచ్చు. సాపేక్షంగా సరళ నిర్మాణం, అంటే మొక్కలలో కానీ వీటిలలో పెద్ద కాంప్లికేటెడ్ ఏం లేకుండా ఏకకణ జీవులు ఇలా ఉండే వాటిలలో మనకి అలైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు అలైంగిక ప్రత్యుత్పత్తికి సంబంధించిన వాటిలలో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం, ఆ పద్ధతులు కూడా. ఫస్ట్ ఇది ద్విధా విచ్ఛిత్తి. ద్విధా విచ్ఛిత్తి అంటే ఏంటంటే శరీరం అనేది ద్విధ అంటే రెండు భాగాలుగా విభజన చెంది ప్రతి భాగం కూడా ఒక కొత్త జీవిగా మారుతుంది. దానికి ఉదాహరణ యూగ్లినా బ్యాక్టీరియంలు.
బడ్డింగ్ ప్రరోహోత్పత్తి అంటే జీవి శరీరం ఆల్రెడీ జీవి ఉంటుంది, దాని ఒక చిన్న గ్రోత్ అనేది ఏర్పడుతుంది. ఇది తల్లి మొక్క నుంచి విడిపోయి కొత్త మొక్కగా అభివృద్ధి చెందగలుగుతుంది. ఇలా ఉంటే దాన్ని మనం ప్రరోహోత్పత్తి అంటాం. ఇది మనం ఈస్టులో గమనించవచ్చు. ఇవి రెండు అలైంగిక ప్రత్యుత్పత్తులు. అలాగే సిద్ధ బీజాల ద్వారా కూడా మనకి అలైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ఎప్పుడైనా మనకు క్వశ్చన్లో ప్రత్యేక అలైంగిక నిర్మాణాలు ఏంటి అని మనల్ని అడిగితే సిద్ధ బీజాలు అనేటి అలైంగిక నిర్మాణాలు. ఈ సిద్ధ బీజాలు అనేటి రెండు రకాలుగా ఉంటాయి. అవి జూస్పోర్స్ అలాగే కొనిడియంలు లాంటివి. ఇక్కడ మనకి గమన సిద్ధ బీజాలు ఎందులో కనిపిస్తాయంటే మనకి క్లామిడోమోనాస్ లాంటి కొన్ని శైవలాలలో మనకి జూస్పోర్స్ అనేవి ఉంటాయి. జూస్పోర్స్ గమన అంటే ఏంటి? ఒక చోటు నుంచి ఇంకొక చోటికి వెళ్తాయి, అంటే చలనంలలో పాల్గొంటాయి అన్నమాట గమన సిద్ధ బీజాలు అనేటి. ఇకపోతే స్పోర్స్ సిద్ధ బీజాలు అనేటి సూక్ష్మంగా ఉంటాయి, అంటే వాటి వెయిట్ అనేది తక్కువగా ఉండి వ్యాప్తి చెందుటకు అనుకూలంగా ఉంటాయి. అంటే మీరు ఇప్పుడు ఒక పెన్సిలియం కానీ దీంట్లో చూసుకుంటే ఇవి చూడండి, ఇవన్నీ సిద్ధ బీజాలే. అవి ఏం చేస్తాయి? ఏవైనా పెద్ద గాలి వచ్చినా కూడా ఏవైనా వచ్చినా అవి రాలిపోతుంటాయి అన్నమాట. ఇవి సిద్ధ బీజాలు. ఇవి జూస్పోర్స్ గమన సిద్ధ బీజాలు. వాటి ఖచ్చితంగా ఇవి కషాబాలు అనేటువంటి ఒక చోటు నుంచి ఇంకో చోటికి కదులుతూ ఉంటాయి. కానీ ఇందులో మాత్రం అవి ఒక చోటు నుంచి ఇంకో చోటికి వాటికై అవి కదలలేవన్నమాట. అలాగే రొట్టెపై బూజును ఏర్పరిచే సిద్ధ బీజాలు ఏంటంటే రైజోపస్. ఇందాక మీకు చూపించాను కదా, ఇవి రైజోపస్. రొట్టె ఇలాంటి ఏవైనా ఆహార పదార్థాల మీద ఏదైనా తడి తగిలినప్పుడు మనకి బూజు అనేది ఏర్పడుతుంది. అలా బూజు బ్లాక్ కలర్లో కనిపిస్తుంటుంది, దాన్ని మనం రైజోపస్ అంటాం. దీంట్లో సిద్ధబీజాలు అనేటి చలనరహితం, వాటిలో ఎలాంటి కదలిక అనేది ఉండదు. ఇప్పుడు ఈ సిద్ధబీజాలు అనేటి ఎక్కడ ఏర్పడతాయి? సిద్ధబీజాశయంలో ఏర్పడతాయి. సిద్ధబీజాలు అనేటి సిద్ధబీజాశయంలో ఏర్పడతాయి. ప్రత్యుత్పత్తి జరిపే సిద్ధబీజాలు అనేటి కొనిడియంలు అనమాట. కొనిడియంలు అనేటి ప్రత్యుత్పత్తి జరుపుతాయి. మనకి రెండు రకాల సిద్ధబీజాలు ఉన్నాయి, జూస్పోర్స్, కొనిడియంలు. కొనిడియంలు ఎక్కడ జరుగుతాయి? ప్రత్యుత్పత్తి జరిపే సిద్ధబీజాలు అనమాట. ఈ సిద్ధబీజాలు మనకి సిద్ధబీజాశయ వృంతాలపైన ఏర్పడతాయి. ప్రత్యుత్పత్తి జరిపే సిద్ధబీజాలు అనేటి సిద్ధబీజాశయ వృంతాలపైన ఏర్పడతాయి. అయ్యే మామూలు సిద్ధబీజాలు జూస్పోర్స్ అయితే సిద్ధబీజాశయాల్లో ఏర్పడతాయి. ఈ కొనిడియంలకి ఎగ్జాంపుల్ పెన్సిలియం. పెన్సిలియం నోటేటం అనే శిలీంధ్రం నుంచి మనకి పెన్సిలిన్ అనేది కూడా వచ్చింది. అది గుర్తుంటే మీకు ఈ శిలీంధ్రం గుర్తొస్తుంది. పెన్సిలిన్ అనేది ఒక యాంటీబయాటిక్. యాంటీబయాటిక్ని మనం శిలీంధ్రాల నుంచి తయారు చేసాం. ఆ శిలీంధ్రాలు ప్రత్యుత్పత్తి జరుపుకునేటప్పుడు సిద్ధబీజాలు అనేటి కొనిడియంలు అనమాట. ఇప్పుడు ఈ సిద్ధబీజాలు అనేటివి చాలా వరకు ఏకస్థితికంగా ఉంటాయి కొన్ని మొక్కలలో, అంటే ఎన్ స్టేజ్లో ఉంటాయి. వాటికి ఉదాహరణ బ్రయోఫైటా, టెరిడోఫైటా. ఈ మొక్కలలో సిద్ధబీజాలు అనేటి ఏకస్థితికంగా ఉంటాయి. ఇకపోతే శాఖీయ ప్రత్యుత్పత్తి, వీటన్నిటి గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. శాఖీయ ప్రత్యుత్పత్తి అంటే ఏంటి? శాఖీయ భాగాల నుంచి మనకి కొత్త మొక్కలు అనేటివి వస్తాయి. ఇది కూడా ఒక రకమైన అలైంగిక ప్రత్యుత్పత్తి. ఫ్రాగ్మెంటేషన్, ముక్కలు కావడం. కొన్ని సహనివేశ శైవలాలు, బూజులు, పుట్టగొడుగులోని శరీరంలో కొంత భాగం చిన్న చిన్న ముక్కలై ఆ ముక్కలు అనేటివి కొత్త జీవిగా మారుతాయి. లివర్ వర్డ్స్ వంటి వాటిలో జెమ్మా కప్స్ అనేటివి ఫామ్ అవుతాయి. అవి కూడా ముక్కలైపోయి కొత్త జీవులుగా మారుతాయి. కొన్ని శాఖీయ వ్యాప్తి కోరకాలు రన్నర్, స్టోలన్, పిలక మొక్క, ఆఫ్సెట్, కొమ్ము, కందం, దుంపకాండం, లశునం, లఘు లశునం, ప్రత్యుత్పత్తి పత్రాలు ఇవన్నీ కాండ రూపాంతరాల్లో చదివాం. ఇవన్నీ కూడా ఏం చేస్తాయి? ఈ పార్ట్స్ వెజిటేటివ్ ప్రాపగేషన్లో ఉపయోగపడతాయి, శాఖీయ వ్యాప్తిలో ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా పుష్పించే మొక్కల్లో కనిపిస్తాయి మనకి ఇవన్నీ. ఈ అలైంగిక పద్ధతి అనేది శాఖీయ పరంగా ఏర్పడే మొక్కలను, అంటే ఆ పద్ధతిలో ఏర్పడే మొక్కలు మనం క్లోన్స్ అంటాం. As it is exact copies ఉంటాయి దాంట్లో. టెర్రర్ ఆఫ్ బెంగాల్ అని మనం గుర్రపు డెక్క అనే మొక్కను అంటాం. అయితే ఇది నీటిలోని ఆక్సిజన్ను తొలగించి చేపలు అనేటి చనిపోవడానికి కారణమవుతుంది. ఇది దీంట్లో శాఖీయ ప్రత్యుత్పత్తి అనేది వేగంగా జరుగుతుంది కాబట్టి నీటిని మొత్తం ఆక్రమిస్తుంది అనమాట. ఇది ఎక్స్పోర్ట్ చేసుకున్నాం అనమాట. అందమైన ఆకులు, ఫ్లవర్స్ ఉన్నాయని వేరే దేశం నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుని పెంచుకున్నాం. మనకి ఇవన్నీ ఏర్పడ్డాయి కదా, ఇవన్నీ మనకి కనుపుల దగ్గర నుంచి ఉద్భవిస్తాయి అన్నమాట. పొటాటో, చెరుకు, అరటి, అల్లం అలాంటి వాటిలలో మనకి కనుపు దగ్గర నుంచి కొత్త మొక్కలు అనేటివి రావడం స్టార్ట్ అవుతుంది. బ్రయోఫిల్లం అనే దాంట్లో మనకి పత్రం నుంచి కొత్త మొక్కలు అనేటివి ఏర్పడతాయి. అక్కడ నొక్కుల వద్ద ఏముంటాయంటే అబ్బురపు మొగ్గలు అనేటివి ఉంటాయి. వాటి నుంచి కొత్త మొక్కలు అనేటివి వస్తాయి. ఇదంతా కూడా మనకి అనుకూల పరిస్థితులు జరిగినప్పుడే జరుగుతుంది. అదే అననుకూల పరిస్థితులు ఏవైనా ఉన్నాయనుకోండి, అంటే ఇవి జరగలేవనుకోండి, అప్పుడు మొక్క తన ఉనికిని కాపాడుకోవడం కోసం లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకుంటుంది. దాని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం.